అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు వాన లక్ష్మీ స్వరూప్, పుట్టిన తేదీ పది ఐదు పంతొమ్మిది వందల తొంభై రెండు, సమయము రాత్రి ఏడు గంటల నలభై నిమిషములు, నక్షత్రము మఖ, రాశి సింహరాశి, ఎత్తు ఫైవ్ పాయింట్ సెవెన్, చదువు B Tech, job N D T engineer Karnataka, జీతము నలభై వేలు, తల్లిదండ్రులు శ్రీనివాసరావు పోస్ట్ మాస్టర్, తల్లి గౌరీ కుమారి, తోబుట్టువులు బ్రదర్ మ్యారీడ్, స్వస్థలము ఆముదాల వలస, కులం పోలినాటి వెలమ, మతము హిందువులు. వధువుకి ఉండాల్సిన లక్షణాలు: మంచి కుటుంబము, చదివిన అందంగా ఉన్న వధువు కావలెను. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.